హలో అండి, ఈ పూట వీడియో ఏంటంటే నేను అమ్మవారి దగ్గరికి వచ్చాను. ఈరోజైతే అభిషేకము వెంకటేష్ అన్న వాళ్ళు మా కాలనీ వాళ్ళు చేపించారు. వాళ్ళు కంటిన్యూగా నైన్ డేస్ తిరిగారు అమ్మవారి చుట్టూ. దానివల్ల చివరి రోజు వాళ్ళకు కూడా అయిపోయినాయి కాబట్టి నైన్ డేస్ మేము ఇట్లా అభిషేకం చేసుకుంటాం అమ్మ అంటే తప్పకుండా రండి అని చెప్పినాము. సరే మార్నింగ్ మాకు ఫోన్ వెళ్ళి ఇక మేము స్నానాలన్నీ చేసి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ వాళ్ళు తెచ్చిన తట్ట అంత సాంగ్యం అమ్మవారికి, రెండు రకాల ప్రసాదాలు, చీర, పూలమాలలు, మూడు మూడు పూలమాలలు అవన్నీ కూడా తెచ్చారు. అవన్నీ ప్రసాదాలన్నీ చేసి అభిషేకం చేసి ఇలాగైతే మేము అమ్మవారిని బాగా అలంకరించుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? పోతే అమ్మవారికి ఈ మహ మహిళ గల తల్లి తల్లి ఎంత దూరం ఉండే వాళ్ళనైనా ఎక్కడ ఉండే వాళ్ళనైనా ఆమెకు నచ్చితే ఖచ్చితంగా గుడి దగ్గర రాణించుకుంటుందండి. ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా అయితే రాణించుకుంటుంది. అదే అండి, నచ్చని వాళ్ళు ఉంటే ఏదో ఒక రూపంలో ఆమె ఖచ్చితంగా గొడవ పెట్టుకొని వాళ్ళని బయటికి తరిమేస్తుంది. అలాంటివి కూడా జరిగి ఉన్నాయి ఇక్కడ ఈ గుడి దగ్గర. కొంతమంది చీడ పురుగులు ఉన్నాయి కదా, ఆ చీడ పురుగులు బయటికి వెళ్ళిపోయేట్టుగా చేసింది ఆ తల్లి. కానీ మేమైతే అది మంచి అనుకుంటున్నాము. ఎందుకంటే పొద్దునూకులు ఒక మనిషి దగ్గర చూటి పోటీ మాటలు అవన్నీ గుడి దగ్గర ఒక పవిత్రమైన ప్లేస్లో మనం అనిపించుకోకూడదు కదండి. అందుకని ఆ అమ్మవారు అయితే తగిన శిక్ష వేసింది. మనము మనం దిగులు పడినా, మనం బాధపడినా, మనం దెబ్బతిన్నా జరగాల్సినట్టయితే ఖచ్చితంగా జరుగుతాయి. అదైతే నేనైతే ఈ గుళ్ళో సాక్షాత్తంగా నేనే కళ్ళారా నేనే నాకే జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇది ఎందుకు జరుగుతుందా నేను చాలా బాధపడ్డాను. కానీ ఆమె అయితే నాకు ఏదో ఒక రూపంలో చెప్పడం జరిగింది. అవంతా నేను చెప్పకూడదు. కొన్ని చీడ పురుగులు మనం బయటకు తరిమేయాలంటే కొన్ని బాధలు అనేది భరించాలి. భరించిన తర్వాతే మనం హ్యాపీగా ఉండగలుగుతాం అనేది అమ్మవారు అయితే ఖచ్చితంగా చెప్పింది. అదైతే నేను అర్థం చేసుకున్నాను, అర్థం చేసుకుంటూనే ఉన్నాను ఇప్పటికి కూడా. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అమ్మ దూరం చేస్తుంది. అయినా నేను బాధపడను ఎప్పుడూ గాన. సింహం ఎప్పుడు తగ్గదండి, సింహం రూట్లోనే సింహం వెళ్తుంది. దాన్ని రాయేస్తే తిరిగి మళ్ళీ మనకే వచ్చి కొడుతుంది. ఆ విషయం తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది. అదండి విషయము. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ బా అన్న వాళ్ళు బాగా చేశారు, భోజనాలు కూడా అరేంజ్ చేశారు. భోజనాలు అన్నీ కూడా.